హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇవి వచ్చేసి ముట్టికాయలు అండి. సో మా సైడ్ అయితే కనుక ముట్టికాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. గోరు చిక్కుడుకాయలు అని కూడా అంటారంట, నాకైతే తెలియదండి. మేమైతే ముట్టికాయలు అని అంటున్నాము. ఈరోజు అయితే ఈ ముట్టికాయ తాలింపు అయితే నేను చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి ఒకసారి చూపిస్తాను. మీకల్లా ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఇలా చిన్న చిన్నవి అయితే ముట్టికాయలు అయితే అట్లా చిన్న చిన్నవి అయితే తుంచేసుకొని వేసుకుంటాను నేను ఫస్ట్. అలా అన్నీ చిన్న చిన్నవి వేసుకోవాలన్నమాట. నేనైతే ఆల్మోస్ట్ అన్నీ చేసేసానండి. అక్కడ ఉండేటివన్నీ చేసేసాను ఒలుచుకొని. 3 డేస్ అయిపోయింది తీసుకొని. డైలీ చేద్దాంలే అనుకుంటే ఇలానే <laughs> గడిచిపోతుంది. సో ఈరోజు ఎలా అయినా చేయాలనేసి నేను చేస్తున్నాను, ఓకేనా? చూడండి, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి. ఫ్రెష్గా అయితే కూడా కనిపిస్తున్నాయి నాకైతే కనుక. 3 డేస్ అయింది తీసుకొని కూడా ఇంత ఫ్రెష్గా ఉన్నాయి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న అయితే ముక్కలు అయితే చేసేసుకుంటాను. చేసుకున్న తర్వాత బాగా కడిగేసి వాటర్లో ఉప్పేసి ఉడకబెట్టేస్తాను అన్నమాట. బాగా ఉడకాలి కదా అనేసి, ఓకేనా? చూడండి, ఉడకబెట్టేసి ఇంకా నేనైతే బాగా ఉడకబెట్టేస్తాను. వాటర్లో కడిగేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసాను. ఇప్పుడైతే నేను తిరువాతకైతే వేస్తున్నాను చూడండి. అన్నీ ఆల్మోస్ట్ ఆనియన్స్, ఆవాలు చూడండి ఉడకబెట్టేసి పెట్టుకున్నాను. ఆవాలు, 2 ఉట్టి మిరపకాయ అందు కట్ చేసి అయితే వేసేసాను. తర్వాతకి ఏమేమి వేసేస్తారో నేనైతే ఆల్మోస్ట్ అన్నీ వేసేసాను. ఫ్రై చేస్తున్నాను బాగా. పక్కనైతే నేను మొట్టికాయలు అయితే బాగా ఉడకబెట్టేసి పక్కన నీళ్ళన్నీ వంచేసి పెట్టుకున్నాను. తర్వాతకి అయితే పెట్టేస్తున్నాను. బాగా ఫ్రై అయిపోవాలి ఆనియన్స్ అన్నమాట, అందుకే అలా ఫ్రై చేస్తున్నాను. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. తాలింపు అయితే నేనైతే ఇలానే చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇంకా నేను మొట్టికాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. బాగా పచ్చి వాసన అట్లా స్మెల్ ఏం రాకోకుండా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతే స్మెల్ బాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది. కొంచెం సాల్ట్ అయితే కొంచెం తక్కువ ఉందనేసి నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి, ఓకేనా? కొంచెం లెమన్ రైస్ లేక కూడా చాలా బాగుంటుంది, అలాగే వైట్ రైస్ లేక కూడా చాలా బాగుంటుంది అండి. ఒకసారి మీరు కూడా చేసి తినండి, టేస్ట్ బాగా వస్తుంది, ఓకేనా? నాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో కూడా మా వారు, బాబు అందు చాలా ఇష్టంగా అయితే తింటారన్నమాట, ఓకేనా? ఇప్పుడైతే నేను శనక్కాయ పొడి అయితే చల్లుతున్నాను చూడండి. ఆల్మోస్ట్ కొబ్బరి పొడి అది కూడా వేస్తారు. సో వాటికంటే శనక్కాయ పొడి వేస్తే కనుక చాలా టేస్ట్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, నేనైతే శనక్కాయ పొడి వేసే టేస్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది చూడండి. ఎంత టేస్టీగా అంటే వచ్చిందో అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో నేను ఆల్మోస్ట్ ఇక్కడ వైట్ రైస్ కూడా చేసి పెట్టేసుకున్నాను. నేనైతే ఆ రోజు ఏం చేయలేదండి, ఈ తాలింపు వైట్ రైస్ ఒకటే పెట్టాను. చాలా బాగా వచ్చేసింది. మాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను నేనైతే కన్నా. ఓకే, చూసేయండి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చూడండి, వైట్ రైస్ కూడా వండేసుకున్నాను. ఓకే, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గాయస్. ఓకే, బాయ్. మరి చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేసి తిని చెప్పండి. ఓకే, నేనైతే అప్పుడప్పుడు అయితే తాలింపు అయితే చేస్తుంటాను మొట్టికాయ. మేమైతే మొట్టికాయలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. గోరు చిక్కుడుకాయలు కూడా అంటారంట, నాకైతే ఐడియా లేదు. మీ సైడ్ వీటిని ఏమంటారో కామెంట్ చేయండి గాయస్. ఓకే, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye friends. నచ్చింది అందరికీ. <laughs> Okay, bye.